వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈరోజు మనం ఈ యొక్క గ్రహ మార్పులు ఏ రాశిలో జరుగుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసినట్టయితే సూర్యుడు 15వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి వెళ్తున్నాడు. ఆ తర్వాత కుజుడు వచ్చేసరికి 1వ తారీఖున, జూన్ 1వ తారీఖున మీనరాశి నుంచి తన స్వస్థానమైన మేషరాశికి సంచారం జరుగుతుంది. ఆ తర్వాత బుధుడు వచ్చేసరికి 14వ తారీఖున వృషభ రాశి నుంచి తన స్వస్థానమైన మిథున రాశికి వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత అదే బుధుడు 29వ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశికి మారడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత శుక్రుడు వచ్చేసరికి 12వ తారీఖున తన స్వస్థానమైన వృషభాన్ని వదిలిపెట్టి మిథున రాశికి సంచారం జరుగుతుంది 12వ తారీఖు. ఇది గ్రహ మార్పులు జరుగుతాయన్నమాట ఈ జూన్ మాసంలో. అట్లానే మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు, మీరెవరైనా ఉద్యోగపరంగా కానీ, వివాహపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వ్యవసాయ రంగాల్లో ఉండేవారు కానీ, విద్యాపరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మీ జాతకాన్ని కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ సమయాన్నంతా కూడా పెట్టినట్టయితే మీ జాతకాన్ని చూసి మీకు చక్కటి పరిహారం చెప్పే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాం. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న విన్నపం. అదేమిటంటే ఆ పక్కనే కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని కూడా మీరు ఆన్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైతే అలా చేస్తారో నేను ఎప్పుడైతే ఈ వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ తెలిసిన బంధుమిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అట్లానే ఇక మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మకర రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి చూసినట్టయితే శని ద్వితీయంలో ఉన్నాడు, ధనస్థానంలో ఉన్నాడు. శని ఏమయ్యాడు? మకరానికి కుంభానికి కూడా అధిపతి అయ్యాడు. అంటే మకరానికి అధిపతి అయిన శని ద్వితీయాధిపతి ద్వితీయ స్థానంలోనే ఉన్నాడు. అంటే ఇక్కడ ముఖ్యంగా చూడాల్సింది ఈ యొక్క మకర రాశి వారికి ఏలినాటి శని మూడో అడుగులో ఉంది అని తెలుసుకోవాలి. మూడో అడుగులో ఏలినాటి శని ఉంటే ఎట్లా ఉంటుందయ్యా అంటే అది ధనస్థానంలో ధనపరంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ధనపరంగా ఏదన్నా మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కడన్నా అది ఖచ్చితంగా అక్కడ ఆ రూపాయి అనేది అటు నుంచి అటే పోతుందన్నమాట. అట్లానే ఉద్యోగం చేసేవారికి చిన్నపాటి ఉద్యోగ సమస్యలు, అట్లానే వ్యాపార రంగాల్లో వారికి వ్యాపార సమస్యలు, ఇది ధనపరంగా ఏదో రకంగా వీరికి సమస్యలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త వహిస్తే ఈ యొక్క సంవత్సరాంతం కూడా ఇలానే ఉంటుంది. ఈ యొక్క సంవత్సరం గడిచిపోతే ఈ మకర రాశి వారికి ఏలినాటి శని పూర్తిగా వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ తర్వాత నుంచి మీరు ఏదైనా వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ప్రయత్నాలు చేసేవారు చేయడం చాలా ఉత్తమం. ఈ సంవత్సరం అంతా కూడా కొంతవరకు మీకు ఈరోజు ఎలా ఉన్నారో గడిచినా గడవపోయినా అలానే చక్కగా ముందుకు వెళ్ళిపోవడం చాలా ఉత్తమం. ఆ తర్వాత వీరికి తృతీయంలో రాహు సంచారం. ఎప్పుడైతే తృతీయంలో రాహు ఉంటాడో వీరికి కొంత ఆత్మస్థైర్యం పెరిగే అవకాశం అయితే ఉంది. కొంత మీకు అక్కడ లేని ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది, అట్లానే ధైర్యం పెరుగుతుంది. కాబట్టి రాహు కొంత అనుకూలత అయితే ఉందనే చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే నాలుగో స్థానంలో కుజుడి సంచారం. కుజుడు ఎప్పుడైతే చతుర్థంలో ఉంటాడో అంత అనుకూలించడనే చెప్పాలన్నమాట. కుజుడు ఎప్పుడైతే నాలుగో స్థానంలో ఉంటాడో కుటుంబ పరంగా చిన్న ఇబ్బందులు, అట్లానే అనారోగ్య సమస్యని కూడా కుజుడు నాలుగో స్థానంలో ఉంటే ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. ఆ తర్వాత వచ్చేసరికి పంచమంలో గురు సంచారం. ఎప్పుడైతే పంచమంలో గురువు ఉంటాడో ఆయన సంతానకారకుడు, సంతాన స్థానం పంచమం. ఎప్పుడైతే ఈ రకంగా ఉంటుందో గురువు చక్కగా ఈ మకర రాశి వారికి సంతాన ప్రయత్నం చేసే వారికి చాలా చాలా బాగుందనే చెప్పాలి. అట్లానే ఇంకోటి వచ్చేసరికి ఈ యొక్క గురువు నేరుగా మీ యొక్క రాశినే చూస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు దాకా మనం చెప్పుకునే ఏలినాటి శని అన్నాం చూసారా, ఈ తీవ్రత కొంతవరకు తగ్గే అవకాశం కూడా ఉందన్నమాట గురువు వల్ల. ఎప్పుడైతే గురువు నేరుగా ఈ యొక్క రాశిని చూస్తారో కొంత ఏలినాటి శని ప్రభావం తగ్గే అవకాశం కూడా ఉందన్నమాట. అంటే పూర్తిగా కాదు, ఒక 100లో ఒక 40% వరకు తగ్గే అవకాశం అయితే గురువు వల్ల ఉంది. గురువు ఈ మకర రాశి వారికి చాలా అనుగ్రహిస్తున్నాడనే చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే శత్రుస్థానంలో ఆరో స్థానంలో రవి, బుధ, శుక్రుడు కూడా సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే ఆరో స్థానంలో ఈ మూడు గ్రహాలు ఉంటాయో అంత అనుకూలించట్లేదనే చెప్పాలన్నమాట. శత్రుభయం పెరిగే అవకాశం ఉంది. అట్లానే చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం కూడా ఉంది. అట్లానే ఎప్పుడైతే శుక్రుడు ఆరో స్థానంలో ఉంటాడో దాంపత్య జీవితంలో చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్త వహించండి. ఇప్పుడు వీరికి నవమంలో చూసినట్టయితే కేతు సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే నవమంలో కేతు ఉంటాడో ఈ యొక్క స్థిరాస్తుల విషయంలో చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం అయితే ఉందన్నమాట. మీ తల్లిదండ్రులతో గొడవ అయ్యే అవకాశం ఉంది. ఏ విషయంగా? స్థిరాస్తుల విషయంలో, మీకు ఏదైనా ఆస్తి రావాల్సిన విషయంలో రాకపోవడం కానీ ఇట్లాంటి రీత్యా మీ తల్లిదండ్రులతో గొడవ పడే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించండి ఈ యొక్క స్థిరాస్తుల విషయంలో. తర్వాత చూసినట్టయితే వీరికి ఇప్పుడు ఈ మాసంలో జూన్ మాసంలో చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటో చూద్దాం. పరిహారం ఏమిటయ్యా అంటే ముఖ్యంగా వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయడం చాలా ఉత్తమం. ఎందుకయ్యా అంటే సంతానపరంగా ఇబ్బందులు ఉన్నవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయండి. అట్లానే ముందుగా వీరు గణపతికి ఆరాధన చేయడం చాలా ఉత్తమం. అట్లానే వీరు ఈశ్వర ఆరాధన చేయడం కూడా చాలా ఉత్తమం అనే చెప్పాలి. కాబట్టి చూశారు కదా, ఈ యొక్క మకర రాశి వారు మీ బంధుమిత్రులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే వారికి షేర్ చేయండి. అట్లానే మకర రాశి వారు ఎవరైనా ఈ వీడియోని చూసినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సెలవు, నమస్కారం.